నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి MLA Kurugondla Ramakrishna నేటి బుధవారం ఉదయం వెంకటగిరి రూరల్ మండలం పాలకొండ సత్రం నందు పిచ్చి కుక్క వల్ల గాయపడిన వ్యక్తులను పరామర్శించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పిచ్చి కుక్క వల్ల గాయపడిన వారికి ఆర్థిక సహాయం అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా గ్రామాల్లోని కుక్కలను నియంత్రించేందుకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు రూరల్ మండలం, డక్కిలి మండలాల అధ్యక్షులు, తిరుపతి పార్లమెంట్ నాయకులు, మండల నాయకులు, యూనిట్ ఇన్ఛార్జీలు, యువత, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయకుండా.
అదేనా, అటు వెళ్ళిపో. అది అయిపోయిందా? అటు వెళ్ళిపో.
ఎక్కడ దొరికితే అక్కడ పట్టేసి వాటికి మీరు నిద్రపోతా ఉన్నారా?
రెండు దగ్గరలా.
ఓపెన్ చేయట్లేదు.
ఇక్కడ, అక్కడ, ఓకే, రెండు దగ్గరలా. ఇంజక్షన్ చేశారా? అందరూ పోయించారా? నీకమ్మా?
ఎక్కడ దొరికితే అక్కడ పట్టేసి వాటికి మీరు నిద్రపోతా ఉన్నారా?
రెండు దగ్గరలా.
ఓపెన్ చేయట్లేదు.
ఇక్కడ, అక్కడ, ఓకే, రెండు దగ్గరలా. మొన్న రాత్రి పిచ్చి కుక్క మామూలుగా ఒకరిని కరుస్తుంది, అలర్ట్ అవుతారు. ఈ గ్రామంలో వరుసగా 14 మందిని కరవడం ఇది ఒక రికార్డుగా మిగిలేటట్టుగా ఉంది. పిచ్చి కుక్క అనేది 14 మందిని ఒకేసారి కరవడం అనేది ఎక్కడా జరగదు. ఇక్కడ వరుసగా పనుకోవడం వల్ల అందరినీ ఖర్చుకుంటా పోయింది. చాలా బాధాకరం. ఆ పెద్ద చూస్తే, ఆ తల చూస్తే చాలా భయం వేస్తుంది. అయినా డాక్టర్ దగ్గర అందరినీ కూడా పంపించి ట్రీట్మెంట్ ఇప్పించి అందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ కుక్కలకు కూడా మరి అధికారులు ఇన్ఫెక్షన్ లేకుండా స్టెరాయిడ్స్ కూడా ఇప్పించాలని చెప్తా ఉన్నాం. వాటికి కూడా ఇంజక్షన్ ద్వారా ఇంజక్షన్ వేసి ఇంకా ఎవరిని కరవకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ కుక్కలకు కూడా మరి ఆ పిచ్చి కుక్క ఏమన్నా విజ్ఞాన కలిసి ఉంటే కూడా వీటికి కూడా బాకీ అవకాశం ఉంది. అందుకని వీటికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇంకా జరగకుండా కూడా ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళకి వీళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని ఆర్థిక సాయం కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.